People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్లాస్టిక్ నిర్మూలన ఇంటి నుంచే ప్రారంభం కావాలి పవన్ కళ్యాణ్. ఆ పార్టీ ఫిల్ మాస్టర్ గ్యాంగ్ భాజపాపై కల్పనా సోరెన్ విమర్శలు. ప్రధాని మోదీతో మల్దీవుల అధ్యక్షుడు ముయిజ్ భేటీ. పవన్ కళ్యాణ్‌పై పోలీసులకు ఫిర్యాదు చేసిన కేఏ పాల్. పర్యావరణాన్ని పరిరక్షించి జీవ వైవిధ్యాన్ని కాపాడుకున్నప్పుడే వసుధైక కుటుంబం అనే పేరు సార్థకమవుతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళగిరిలోని అరణ్య భవన్లో నిర్వహించిన డెబ్బైవ వన్యప్రాణి వారోత్సవాల ముగింపు సభకు ఆయన హాజరయ్యారు. వారోత్సవాల్లో భాగంగా అటవీశాఖ ఏర్పాటు చేసిన ప్రదర్శనలను ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన జంతువుల బొమ్మలను ఆసక్తిగా తిలకించారు. సముద్ర తాబేళ్ల రక్షణ కోసం రూపొందించిన మైరన్ ఫానా యాప్ను పవన్ ప్రారంభించారు. కింగ్ కోబ్రాల సంరక్షణ బ్రోచర్ను ఆయన ఆవిష్కరించారు. వన్యప్రాణి వారోత్సవాల సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన వ్యాసరచన పోటీలో విజయం సాధించిన వారికి పవన్ బహుమతులు ప్రదానం చేశారు. భవిష్యత్ తరాల మంచి వాతావరణాన్ని అందించే ప్రజలంతా ప్లాస్టిక్ నిర్మూలించాలన్నారు. అది ఇంటి నుంచే ప్రారంభం కావాలని పవన్ సూచించారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ సతీమణి జేఎంఎం ఎమ్మెల్యే కల్పన సోరెన్ భాజపాపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ పార్టీని ఫిల్ మాస్టర్ గ్యాంగ్గా అభివర్ణించారు. ప్రజలకు అందాల్సిన పథకాలు కాషాయ పార్టీ అడ్డుగా మారిందని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో జేఎంఎం ఏర్పాటు చేసిన ప్రచార ర్యాలీలో పాల్గొన్న ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. జార్ఖండ్ ముఖ్యమంత్రి మయాన్ సమ్మాన్ యోజన పథకంపై భాజపా ఫీల్ దాఖలు చేయడాన్ని కల్పన సోరెన్ ఖండించారు. మహిళలకు ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశించిన పథకంపై కోర్టులో భాజపా ఫీల్ దాఖలు చేసింది. ప్రజలకు ఉపయోగపడే ఏ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినా దాన్ని అడ్డు తగులుతుంది. సీఎం హేమంత్ సోరెన్ ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి ఆటంకం కలిగించే ఫీల్డ్ మాస్టర్ గ్యాంగ్గా మారిందని ఆమె ఆరోపించారు. గిరిజన వర్గాల డిమాండ్లకు భాజపా విస్మరించిందని కల్పన ఆరోపించారు. గిరిజనులను వారి సంస్కృతిని గుర్తించేందుకు కోడ్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టాం, కానీ భాజపా మాత్రం దాన్ని అంగీకరించడం లేదు. వారి సంస్కృతిని కాపాడేందుకు ఇష్టపడడం లేదు. జార్ఖండ్ను సీఎం హేమంత్ సోరెన్ మాత్రమే కాపాడగలిగారు.
రాష్ట్రంలోని కొన్ని గిరిజన జాతులకు రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్ చేర్చాలని కోరుతూ కేంద్రానికి మా ప్రభుత్వం లేఖ రాసింది. దాన్ని వారు తిరస్కరించారు. గిరిజనుల హక్కులను కాపాడేందుకు వారికి హేమంత్ సోరెన్ నేతృత్వంలో ప్రభుత్వం పోరాడుతూనే ఉంటుందని కల్పన సోరెన్ పేర్కొన్నారు. మల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్ నాలుగు రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారు. ఆదివారం దేశానికి వచ్చిన ఆయన ప్రధాని నరేంద్ర మోదీతో తాజాగా భేటీ అయ్యారు. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఉభయ దేశాల నేతలు సమావేశమయ్యారు. భారత్తో మల్దీవుల ద్వైపాక్షిక విభేదాలు కొనసాగుతున్న తరుణంలో ఆయన పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ముయిజ్ ప్రధాని మోదీ ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు, పరస్పర ప్రయోజనాలు, అంతర్జాతీయ అంశాలపై చర్చించినట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. ముయిజ్ ఐదు రోజుల పర్యటనలో భాగంగా భారత్లోని సీనియర్ అధికారులతో సమావేశాలు నిర్వహించినట్లు తెలుస్తుంది. మల్దీవుల ప్రథమ మహిళ సాజిదా మొహమ్మద్ సహా మొయిజ్ భారత్లో పర్యటన చేపట్టారు. నాలుగు నెలల్లో ఆయన భారత్ రావడం ఇది రెండోసారి. అయితే తొలి ద్వైపాక్షిక పర్యటన ఇదే. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇతర దేశాధినేతలతో పాటు ముయిజ్ హాజరైన సంగతి తెలిసిందే. కాగా చైనా అనుకూలుడిగా పేరున్న ముయిజ్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తుర్కియే, చైనాలో పర్యటించారు. అనంతరం భారత్ బలగాలు మల్దీవులను విడిచి వెళ్లిపోవాలని షరతు విధించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ క్రమంలోనే భారత్తో ముయిజ్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. భారత్ టూరిస్టులు తమ దేశంలో పర్యటించాలని ఆహ్వానించారు. వారు తమ ఆర్థిక వ్యవస్థ సానుకూలంగా ప్రభావం చూపుతున్నారని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇటీవల పవన్ కళ్యాణ్ ఓ మీటింగ్లో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.